Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ధృతరాష్ట్రుడు తన భార్యతోనూ విదురుడితోనూ కలిసి హిమాలయానికి దక్షిణ దిక్కులో ఉన్న ఋషుల ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ మందాకిని నది సప్తఋషులకు సంతోషాన్ని కలిగించేందుకై ఏడు పాయలుగా విడిపోయి ప్రవహిస్తోంది. అందువల్ల ఆ ప్రాంతానికి సప్తస్రోతస్సు అనే పేరు వచ్చింది. ధృతరాష్ట్రుడు ఆ తీర్థంలో మూడు పూటలా స్నానం చేసి అగ్నిని ఉపాసిస్తూ నీటిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ అనాసక్తుడై మనశ్శాంతితో జీవిస్తున్నాడు. ఆయన ఆసన ఆసన సిద్ధిని పొంది ప్రాణాయామం చేస్తూ ఇంద్రియాలను మనస్సును ఉపసంహరించి శ్రీహరిని ధ్యానిస్తూ దోషాలు లేనివాడై గుణాతీతుడై ఉన్నాడు. మనస్సును బుద్ధి యందు, బుద్ధిని పరమాత్మయందు ఎప్పటికీ నిలిపి అట్లనే ఉన్నాడు. ఘటాకాశం మహాకాశంలో కలిసినట్లుగా ఆయన బుద్ధి పరమాత్మలో కలిసి ఉంది. ఆయనలో సమస్త వాసనలు నశించిపోయాయి. ఆరు ఇంద్రియాలను కట్టడి చేసి ఆహారాన్ని పూర్తిగా విడిచిపెట్టి రాయిలాగా కదలకుండా ఉన్నాడు. ఓ రాజా, సర్వకర్మ సన్యాసాన్ని చేసి ఉన్నటువంటి ఆయనకు నువ్వు విఘ్నాన్ని కలిగించవద్దు. ఈనాటి నుండి ఐదవ రోజు ఆయన తన దేహాన్ని విడిచిపెడతాడు. ఆ దేహము భస్మమైపోతుంది కూడా. త్రేతాగ్నిలో ఆయన నివసిస్తున్నటువంటి పర్ణశాలలో సహా ఆయన దేహం భస్మమైపోతూ ఉండగా గాంధారి కూడా ఆ అగ్నిలోని ప్రవేశిస్తుంది. విదురుడు ఆ అద్భుతాన్ని చూసి ధృతరాష్ట్రుడు ముక్తిని పొందినందుకు ఆనందిస్తూ, గాంధారి ధృతరాష్ట్రులు మరణించినందుకు దుఃఖిస్తూ తీర్థయాత్రకై వెళతాడు. కొనాకో ఆయన ఆశ ఫలించింది అని చెప్పచ్చు.
అంతగా మాట్లాడిన తర్వాత, అంతగా ఉపదేశం చేసిన తర్వాత ధృతరాష్ట్రుడి యొక్క మనస్సు ఎట్లా కరిగిపోయింది చూడండి. ఎంత మోహం, ఎంత మోహం ధృతరాష్ట్రుడి కథ మనం వింటున్నప్పుడు ధృతరాష్ట్రుని మనం ఎంతగా తిట్టుకున్నామో ఆ యుద్ధకాలంలో చిన్నప్పుడు చేసినటువంటి అఘాత్యాలు, పాండవులకు ఇచ్చినటువంటి దుఃఖము, తన పిల్లల మీద ఉండేటువంటి ఒక పిచ్చి అయినటువంటి ఒక అనురాగం, ఇవన్నీ కూడా మనం ఆ కథలో విన్నప్పుడు దయ అనేటువంటిది ఉందా లేదా అనిపించే విధంగా ప్రవర్తించాడు. రాయా వీడు, లేక వీడికి మనసుందా అనే విధంగా కూడా తన యొక్క ప్రవర్తనలో చూపించాడు. అటువంటి వాడు ఇప్పుడు ఆ ఉపదేశాన్ని విని, ఆ ఉపదేశం సారమంతా లోపల గ్రహించి కొనాకు పరమాత్ముడి మీద చింత చేస్తూ యోగులు పొందేటువంటి మహాసిద్ధిని పొందాడు అని చెప్పచ్చు కదా. అందుకని వాళ్ళు పొందుతున్నారు, అందువల్ల వారిని గురించి నువ్వు దుఃఖించకు. అసలు ఎటువంటి వాడు ఎట్లా తీర్మానం అయిపోయారు వాళ్ళు, ఇంకేమైపోతున్నారు, భస్మం అయిపోతున్నారు, పరమాత్మలో చేరిపోతున్నాడు, నువ్వెందుకు దుఃఖిస్తున్నావు అని నారదుడు ఈ విధంగా చెప్పి తుంబురుడితో కలిసి స్వర్గానికి వెళుతున్నాడు. యుధిష్ఠిరుడు నారదుని మాటలను తలుచుకొని దుఃఖాన్ని విడిచిపెట్టాడు. అప్పుడు దుఃఖం పోయింది. ఓహో పర్వాలేదు, ధృతరాష్ట్రుడికి గాంధారికి కూడా మంచి లోకాలే దొరుకుతున్నాయి అనేటువంటి సంతోషంతో దుఃఖాన్ని వదిలాడు. ఇంతటితో పదమూడవ అధ్యాయం సమాప్తమవుతున్నది. ఇక మనం పద్నాలుగవ అధ్యాయానికి వెళదాం. ఈ పద్నాలుగవ అధ్యాయంలో అపశకునాలను చూసిన యుధిష్ఠిరుడు చింతించటము, ద్వారక నుండి అర్జునుడు తిరిగి రావటము అనేవి చెప్పబడ్డాయి. మనం ఈ పై కథను సూతుడు ఇలా చెప్ప చెప్తున్నాడు, మనం విందాం. బంధువులను చూసేందుకు మరియు శ్రీకృష్ణుని కార్యకలాపాలను తెలుసుకునేందుకు అర్జునుడు ద్వారకకు వెళ్ళి కొన్ని నెలలు గడిచిపోయాయి. కానీ అతడు తిరిగి రాలేదు. ఇంతలో ధర్మరాజుకు భయంకరమైన ఉత్పాతాలు కనిపించాయి. ఋతుధర్మాలు తలక్రిందులు కావటంతో కాలం భయం కలిగించింది. కోపము, పిచినారితనము, అసత్యము అనే వాటితో జనులు బ్రతుకు తెరువు కోసమై పాపాలు చేయసాగారు. వ్యవహారమంతా మోసంతో నిండిపోయింది.
మిత్రులు కూడా పరస్పరము వంచుకోసాగారు. ఒకరికొకరు ఒకరికొకరు మోసం చేసుకుంటున్నారు. కాలం అంతా మారిపోతున్నది. ఒక విచిత్రమైనటువంటి కాలం వచ్చేస్తుంది. అది యుధిష్ఠిరుడు చూస్తున్నాడు కూడా. తల్లి, తండ్రి, మిత్రుడు, సోదరుడు, భార్య, భర్త అనేవారు ఒకరినొకరు పోట్లాడుకోసాగుతున్నారు, పోట్లాడుకుంటున్నారు. అప్పటికే ప్రారంభమైంది. అన్ని యుగాల తర్వాత ఇంకేమి కలియుగం పుట్టక ముందు జరిగేటువంటి వ్యవహారాలు అప్పుడే ప్రారంభమైంది. కలికాలం ప్రవేశించగానే మానవుల స్వభావంలో మార్పు కూడా వచ్చింది. దుర్గుణాలు అధికంగా ప్రవేశించాయి. అనేకమైన ఉత్పాతాలు కనిపించాయి. అంతా గమనించిన ధర్మరాజు భీమునితో ఇలా అన్నాడు, హో భీమసేన, అర్జునుడు బంధువులను చూసేందుకై మరియు పవిత్రమైనటువంటి కీర్తిగల శ్రీకృష్ణుడి కార్యకలాపాలను చూసేందుకై ద్వారకకు పంపబడ్డాడు కదా. అతడు వెళ్ళి ఇప్పటికి ఏడు నెలలు అయ్యాయి. అయినా అతడు ఇంకా రాలేదు. ఎందుకో కారణం ఏమిటో నాకు స్పష్టంగా తెలియటం లేదు. నాకెందుకో చాలా భయంగా ఉంది. ఒకవేళ నారద మహర్షి చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు తన లీలా మానుష దేహాన్ని దేవకార్యం పూర్తి అయిందని విడిచిపెట్టే సమయం వచ్చిందా? ఏమైనా విడిచిపెడుతున్నాడా? విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడా? విడిచిపెట్టాడా? ఒకటి తెలియటం లేదే. మనకు సంపదలు, రాజ్యము, భార్య, ప్రాణాలు, వంశము, పిల్లలు, శత్రువులపై విజయము, ఇవన్నీ శ్రీకృష్ణుడి వల్ల మాత్రమే కలిగాయి కదా మనకు. మనకు కలగబోయే పుణ్యలోకాలు కూడా ఆయన అనుగ్రహంతోనే కలుగుతాయి కదా, కలిగాయి కదా. ఓ భీమసేన, శరీరంలోనూ భూలోకంలోనూ ఆకాశంలోనూ కూడా భయాన్ని కలిగించే అనేకములైన ఉత్పాదాలు కనిపిస్తూ ఉన్నాయి కదా చూడు. శరీరం కంపనమవుతున్నది, భూమి కంపనమవుతోంది, కంప కంపిస్తున్నది, అన్ని చోట్ల భయభయంగా ఉంది, వాతావరణం అంతా భయం భయంకరంగా కనపడుతున్నది. ఇవన్నీ కూడా మనకు తొందరలోనే రాబోయే భయాన్ని సూచిస్తున్నాయి కదా భీమా. ఆ భయం నా బుద్ధిని మోహపెడుతోంది. నాకు మాటిమాటికి తొడలు, కళ్ళు, చేతులు అదురుతున్నాయి.
హృదయంలో వణుకు పుడుతోంది. ఈ లక్షణాలు త్వరలోనే కలగబోయే ఆపదను సూచిస్తూ ఉన్నాయి. ఆడనక్క నిప్పులు కక్కుతూ ఉదయించే సూర్యుడి వైపు తిరిగి కూస్తూ ఉంది చూడు. ఆ కనబడే కుక్క భయం లేకుండా నా వైపు తిరిగి మొరుగుతోంది చూడు. గోవులు మొదలైన గొప్ప పశువులు నేను ఎడమవైపు ఉండేటట్లు నడుస్తున్నాయి. ఇతర పశువులు నేను కుడివైపు ఉండేటట్లు నడుస్తున్నాయి. నా గుర్రాలు ఏడుస్తున్నాయి. ఈ పావురము మరణదేవత యొక్క దూతేమో అన్నట్లు మరణాన్ని సూచిస్తుంది. రెండు గుడ్లగూబలు ఎదురుబదులు కూర్చొని సర్వనాశనాన్ని కోరుకుంటూ నిద్రను విడిచిపెట్టి భయంకరంగా కూస్తున్నాయి. భయంకరంగా ఉంది. ఈ అరుపులు తట్టుకోలేకపోతున్నా. నారాయణ దత్తనారాయణ.
For more videos like this, subscribe Big T V channel.